ఒక రూట్ అయితే ఇగో మా వంద ఒక రూట్. అవ్వ అవ్వ.
నమస్తే దోస్తులు, ఇలాంటి ముచ్చట ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పుడు మా అవ్వ అయితే రవ్వ లడ్డూలు చేసి ఒక డబ్బా గిన్నెల దాస పెడితే నేను మా చెల్లె మా అవ్వ పనికోయేసరికి ఆ డబ్బా గిన్నెలు నా లడ్డూలన్నీ కథం చేస్తే నన్నైతే తుక్కు తుక్కు కొట్టింది. ఇక పద్దెనిమిది ఏళ్ళ ముచ్చటైతే ఆదికొచ్చి మళ్ళా మా అవ్వతోటైతే రవ్వ లడ్డూలు చేపిస్తున్నా. మీరు కూడా అల్కగా వేసుకోర్రి. ముందుగా నెయ్యిలా కాజు కిస్మిస్ బాదం ముక్కలైతే ఎంచుకొని అదే నెయ్యిలా ఒక కిలంతా సన్నపు రవ్వ అయితే మంచిగా ఎంచుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని అదే గంజులో ఒక కిలపావంతా చక్కెర పోసుకొని సాయదాగే గిలాసడితోటైతే ఒక రెండు గిలాసులంతా నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు మరిగించుకుంటే మనకైతే చక్కెర పానకం రెడీ అవుతుంది. ఆ పానకంలా మనము ముందుగానే ఎంచి పెట్టుకున్న రవ్వని అట్లనే ముందుగానే మనము గీకి పెట్టుకున్న రెండు పిడికలంతా కొబ్బరి పొడి, ఎంచుకున్న కాజు బాదం కిస్మిస్లు అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకొని చిన్న చిన్న లడ్డూలు చేసుకుంటే మంచిగా రవ్వ లడ్డూలు అయితే రెడీ అవుతాయి. ముద్దలు కట్టేటప్పుడు పానమాక మా పొరగాళ్ళు అయితే లడ్డూలు అడిగితే మా అవ్వ అయితే అన్ని అయ్య పోలికలని మళ్ళా తుక్కు తుక్కు తిడుతుంది. ఇక సబ్స్క్రైబ్ ఫాలో అయ్యుర్రి.